తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. ఈ క్రోధినామ సంవత్సరంలో ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి, వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, తంత్రశాస్త్ర కోవిదులు డాక్టర్ ప్రదీప్ జోషి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, krittika nakshatra వారికి క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతోంది, శుభ ఫలితాల కొరకు వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటండి?
నక్షత్ర ఫలితములు అని ఉంటాయి. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, చాలా మందికి వాళ్ళ జన్మ నక్షత్రం ఏందో కూడా వాళ్ళకి తెలియదు.
హ్మ్.
మీ జన్మ నక్షత్రం ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పేది ఏది? జన్మ నక్షత్రం, నామ నక్షత్రము కాదు.
హ్మ్. హ్మ్.
నామ నక్షత్రం వేరు, జన్మ నక్షత్రం వేరు.
హ్మ్.
నామ నక్షత్రానికి ఏ రాశి ఫలాలు కానీ ఏ గోచార ఫలితాలు కానీ వర్తించవు.
ఏవి? హా.
పేరు పేరే, పేరులో కొంచెం బలం ఉండాలి, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అది న్యూమరాలజీ అనుకోండి.
హ్మ్.
నేను చెప్పేటువంటి పరీక్ష ఏవైతే నక్షత్ర ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇవి జన్మ నక్షత్ర అయితే తెలుసుకోవాలి.
జన్మ.
మీ జన్మ నక్షత్రం మీకు తెలియదంటే నా వెబ్సైట్కి విజిట్ అవ్వండి, అక్కడ మీ date of birth, time, place అన్నీ కూడా ఎంటర్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు మీ యొక్క జాతకం మీకు ఈమెయిల్లో పీడిఎఫ్ రూపంలో వస్తుంది.
ఓ
ఇది ఐదు వందల పేజీలకు పైగా వస్తుంది.
అబ్బో, ఓపిక ఉండాలి చదవటానికి, తెలుసుకో.
పెద్ద జాతకం, డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది.
ఓ.
అంటే ఈ రోజు ఏం జరగబోతుంది, రేపు ఏం జరగబోతుంది అనేది సూచనప్రాయంగా డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది.
హ్మ్.
సో అది మీరు స్వీకరించవచ్చు. మీ జన్మ నక్షత్రం అక్కడి నుంచి తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
పేర్లను బట్టి ఇప్పుడు శ్రీనివాస్ అని పేరు ఉంటుంది, అందరూ తులారాశి అని చెప్పేస్తారు, కాదు.
హ్మ్.
ఇప్పుడు వెంకటేష్ అంటారు, వేవో కాకి మృగశిర నక్షత్రము అంటే ఇది మిథున రాశి అని చెప్పేస్తారు, కాదు.
హ్మ్. హ్మ్.
సో ఇలా పేర్లు పేరుని బట్టి మీరు రాశులు చెప్పుకోకండి, నక్షత్రాలు చెప్పుకోకండి, దాని ఫలితాలు ఉండవు.
హ్మ్.
సో ఇప్పుడు ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం వారికి ఎలా ఫలితాలు ఉన్నాయో చెప్తాను, అందరూ జాగ్రత్తగా వినండి.
ముందుగా హ్మ్. హ్మ్.
మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు నోట్స్ రాసుకోండి. కృత్తికా నక్షత్రం. కృత్తిక అంటే ఇది కార్తికేయ నక్షత్రం అంటారు. ఇది మంచి నక్షత్రము, సూర్యుడు అధిపతి కలిగినటువంటి నక్షత్రం ఇది.
సుబ్రహ్మణ్య స్వామి. హ్మ్.
ఈ కృత్తికా నక్షత్ర జాతకులకి ఏంటంటే తగ్గేదేలే అన్న డైలాగ్ ఈ సంవత్సరం కొట్టొద్దు. ఇంకా
<laughs> కొట్టొద్దా?
తగ్గేదే లేదు, నేను నువ్వు చెప్పినట్టు నేను ఎందుకు వినాలి, ఇవేవి వద్దు. ప్రశాంతమైన చిత్తముతోటి ఉద్యోగం చేసుకోండి. ఈ సంవత్సరము ఉద్యోగ నష్టము, వ్యాపార నష్టము, ధన నష్టం ఉంటుంది. దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. స్నేహితుల వలన ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి స్నేహధర్మ విషయంలో జాగ్రత్తగా ఉండండి.
నా ఫ్రెండే ఒక ఐదు లక్షలు ఇస్తే పోయేదేముంది, ఇచ్చేయి అని చెప్పేసి ఒక ఐదు లక్షలు ఇచ్చేసి నోటు పత్రం లేకుండా ఇచ్చారనుకోండి, తర్వాత ఆ ఫ్రెండ్ తోటి మీరు గొడవ పెట్టుకోవాల్సి వస్తుంది, మంచి ఫ్రెండ్షిప్ పాడైపోతుంది.
ఓ
అయితే ఫ్రెండ్షిప్ నిలబెట్టుకోవాలి, లేదంటే ఐదు లక్షలు వదులుకోవాలి. ఇలాంటి పరిస్థితులు జరుగుతాయి. అందుకోసమంటే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నా ఎక్స్పీరియన్స్ బట్టి. సో ఈ సంవత్సరములో ఏం చేయాలి krittika nakshatra అంటే మొహమాటాన్ని వదిలేయాలి. ఏం వదిలేయాలి?
మొహమాట.
మొహమాటం వదిలేయాలి krittika nakshatra. ఎవరన్నా డబ్బులు అడిగారు, రేపిస్తా, ఎల్లుండిస్తా, వచ్చే సంవత్సరం ఇస్తా అని చెప్పండి. లేవని మాత్రం చెప్పొద్దు, ఇవ్వను అని చెప్పొద్దు. అలా నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి.
ధన్యుడు సుమతి.
అలా కొంచెం టెక్నిక్స్ వాడుతూ చేయండి. ఫ్రెండ్ వచ్చి డబ్బులు అడిగారు, పార్టీకి వెళ్దాం పారా అని చెప్పి వాడికి కొంచెం ఏదో ఒకటి శాంతి చేసి పంపించేసేయండి. ఇటు ఫ్రెండ్షిప్ పోదు, ఇటు డబ్బులు పోవు.
<laughs>
సో అలా చిన్న చిన్నగా ఏదైనా చేసుకోండి. ఈ సంవత్సరము krittika nakshatra వారికి వాహన గండ యోగం ఉంది. అది కూడా ఎప్పుడు కూడా క్లియర్గా చెప్తాను వినండి. సంక్రాంతి గండము krittika nakshatra వారికి ఉంది ఈ సంవత్సరం. అంటే డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖు నుంచి జనవరి పద్దెనిమిదవ తారీఖు వరకు సంక్రాంతి పీడ దినాలు అంటారు. ఆ పీడ దినం లోపల మీకు గండం ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జలగండం ఉంటుంది. అదేవిధంగా ఈ దెబ్బలు తాకడము, వాహనాలు దెబ్బలు తాకడం ఉంటుంది. జాగ్రత్త పడండి. మీరు అప్పటికే ఈ గ్రహణానికి అరిష్ట నివారణ తంత్రం చేయించుకుంటే మీకు మంచిదే. కాకపోతే వృషభ రాశి వారికి అంటే ఇప్పుడు ఈ ఈ యొక్క krittika nakshatra మేషరాశిలో ఎవరైతే ఉంటారో వాళ్ళ గ్రహణ పూజ తప్పకుండా చేయించుకోండి. వృషభ రాశి లోపలికి వచ్చింది అనుకోండి పెద్దగా ఏం అక్కర్లేదు. కానీ ఈ సంవత్సరము మీకు గోచార రీత్యా మాత్రం బాగా లేదు. కాబట్టి తప్పకుండా శ్రీ మహాలక్ష్మి యాగం చేయించుకోండి. ఆ జగదంబ అనుగ్రహాన్ని మీరు పొందండి. అక్షయ తృతీయ రోజున మర్చిపోవద్దు.
ఈ పరిహారాలు చేసుకోవడం శుభం అంటారు.
మంచిది.
చక్కగా వివరించారండి. నమస్కారం.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.